హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to G L S farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి చాలామంది రైతులు మన కామెంట్స్లో చూసుకున్నట్లయితే మొక్కలు పెరుగుదల లేదు, గ్రోతింగ్ ఆగిపోయింది, అంతేకాకుండా క్రాప్ సెట్ చేసుకోవాలి, దానికి సంబంధించిన మనకి ఏమన్నా మందులు అనేవి స్ప్రేయింగ్స్ పై పైపాటుగా స్ప్రే చేసుకునే మందులు చెప్పమని చెప్పేసి అడిగారు మిత్రులు. దానికి సంబంధించి ఈ వీడియోలో మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది మిత్రులారా. అంతేకాకుండా మనకి ప్రజెంట్ చూసుకున్నట్లయితే ఒక లాస్ట్ నిన్నటి న్యూస్లో మీరు కూడా వినే ఉంటారు, మిర్చి ధరలు అనేవి కొంతవరకు పెరిగే పెరుగుతున్నాయి మిత్రులారా, పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. ఎందుకంటే చాలా చోట్ల కూడా ఈ తుఫాన్ కారణంగా మన ఆంధ్ర తెలంగాణ కాదు మిత్రులారా, పైన మహారాష్ట్ర అన్ని ప్రాంతాల్లో కూడా ఈ మిర్చి పంట అనేది చాలా వరకు కూడా డ్యామేజ్ అయిపోయింది. కాబట్టి ఈ సంవత్సరం అనేది మిర్చి ధరలు పెరిగే అవకాశం ఉన్నాయి మిత్రులారా. మనం ఉన్న పంటని మనం ఎంత జాగ్రత్త చేసుకుంటే అంతవరకు మనం మంచి దిగుబడులు అనేవి సాధించడానికి అవకాశం ఉంటాయి మిత్రులారా. కాబట్టి రైతులు మీరు చూసుకొని మీరు స్ప్రేయింగ్స్ అనేవి మాత్రం కరెక్ట్గా స్ప్రే చేసుకుని ఒక షెడ్యూల్ ప్రకారంగా స్ప్రే చేసుకొని మనం వేసిన పంటను మాత్రం జా జాగ్రత్తగా కాపాడుకుంటే కనుక ఈ సంవత్సరం అనేది మనకు మంచి ధరలు అనేది వచ్చే అవకాశం ఉన్నాయి మిత్రులారా. రైతు సోదరులు దయచేసి స్ప్రేయింగ్స్ అనేవి కరెక్ట్ ఒక షెడ్యూల్ ప్రకారంగా మీరు స్ప్రే చేసుకుంటా రావాలని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను. ఇక వీడియో అయితే స్టార్ట్ చేద్దాం మిత్రులారా. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేది మీకు చాలామంది రైతులకు అనేది రీచ్ అవ్వడం జరుగుతుంది మిత్రులారా. మెయిన్ చూసుకున్నట్లయితే మనకి ఇప్పుడు ప్రజెంట్ ఈ వర్షాల కారణంగా మొక్కల్లో ఎక్కడ చూసుకున్నా కానీ పెరుగుదల లేదు. అంతేకాకుండా కొన్ని ఏరియాల్లో ఏమవుతుందంటే ఈ పండాకు సమస్య, మళ్ళీ మనకి ఈ వేరు వ్యవస్థ అనేది చాలా వరకు కొన్ని ఏరియాల్లో డ్యామేజ్ అయిపోయి విల్ట్ సమస్యలు కూడా ఉన్నాయి మిత్రులారా. దానికి సంబంధించి నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియో ఎవరైనా చూడని రైతులు ఉంటే కనుక కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ వీడియో చూసి వాటికి సంబంధించిన పెస్టిసైడ్స్ అనేవి మనం స్ప్రే స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. ఇక ఈ వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. ప్రజెంట్ మనకి మొక్కల్లో పెరుగుదల లేదు, అంతేకాకుండా గ్రోతింగ్ లేదు, క్రాప్ సెట్ చేసుకోవాలనుకుంటే నేను ఇప్పుడు ప్రజెంట్ మీకు ఒక ఎనిమిది రకాల మందులు అనేవి నేను మీకు చెప్తాను మిత్రులారా. వాటిని మీరు మనం స్ప్రే చేసుకుంటే, అంటే స్ప్రే అంటే మార్చి మార్చి మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఒకసారి మళ్ళీ మనం స్ప్రే చేసింది మళ్ళీ ఇంకొకటి నెక్స్ట్గా వేరే మార్చి మార్చి మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. అందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే జై కిసాన్ వాళ్ళది bio ట్వంటీ అని ఉంది మిత్రులారా. దీని లోపల ఏంటంటే మనకు ఒక ఇరవై రకాల మైక్రో న్యూట్రియన్స్ అనమాట. అచ్చంగా మనకి ఏంటంటే మైక్రో న్యూట్రియన్స్ మొక్కకు కావాల్సిన నైట్రోజన్ కానీ, ఫాస్ఫరస్ కానీ, పొటాష్ కానీ, బోరాన్ కానీ, జింక్ కానీ, మెగ్నీషియం కానీ, ఇట్లా ఒక రకంగా చెప్పాలంటే మొక్కకు కావాల్సిన అన్ని రకాల మైక్రో న్యూట్రియన్స్ అనేవి దీని లోపల ఉంటాయి అనమాట. bio ట్వంటీ అనమాట జై కిసాన్ వాళ్ళది. మీకు మీకు అన్ని ఏరియాల్లో కూడా మనకి అవైలబిలిటీలో ఉన్నాయి మిత్రులారా. ఇది కాస్ట్ విషయానికి వస్తే కాస్ట్ అనేది వేరియేషన్ అనేది ఉంటుంది మిత్రులారా. కాబట్టి కాస్ట్ విషయాలు అనేవి నేను డిస్కస్ చేయను, మీకు ఒక్కొక్క ఏరియాని బట్టి మీకు రేట్లు అనేవి ఉంటాయి మిత్రులారా. ఇది వచ్చేసి ప్రతి ఎకరానికి వచ్చేసి మనం నాలుగు వందల ఎంఎల్ వచ్చేసి బయో ట్వంటీని కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో మంచి ఫలితాలు ఉన్నాయి మిత్రులారా. మంచి గ్రోతింగ్ రావడంతో పాటు మొక్కకి రెసిస్టెన్స్ పవర్ని ఇస్తుంది. అంతేకాకుండా దీని లోపల మనకి అన్ని రకాల న్యూట్రిషన్స్ ఉన్నాయి కాబట్టి మొక్కలు వేర్ల వ్యవస్థ బాగా డెవలప్మెంట్ అయ్యి మొక్క బాగా గ్రోతింగ్ రావడంతో పాటు మంచి ఆరోగ్యంగా మొక్క పెరగడానికి కూడా ఈ bio ట్వంటీ అనేది యూజ్ అవుతుంది మిత్రులారా. కాబట్టి మీరు స్ప్రే చేసే మన ఇన్సెక్టిసైడ్స్లో కానీ ఇది కాంబినేషన్స్ తీసుకొని మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉంటాయి మిత్రులారా. ఇప్పుడు నేను నేను ఇప్పుడు చెప్పే ఈ గ్రోత్ ప్రమోటర్స్తో పాటు ఏ ఇన్సెక్టిసైడ్స్తో కలిపి స్ప్రే చేసుకోవాలి అంటే అనేది కూడా నేను ఇంకొక వీడియో అనేది మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఈ వీడియోలో ఏంటంటే మనం కేవలం గ్రోత్ ప్రమోటర్స్ వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మీకు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే వీడియో లెంత్ అనేది చాలా వరకు ఎక్కువ అవుతుంది కాబట్టి వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నేను ఈ వీడియోలో ఇస్తున్నాను. మీకు ఇంకా కాంబినేషన్స్ అనేవి నెక్స్ట్ ఇంకొక మరొక వీడియోలో నేను మీకు తీసుకురావడం జరుగుతుంది మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఏరిస్ వాళ్ళది మ్యారినో అనమాట. ఇది చాలా ఎక్సలెంట్ మందు మిత్రులారా. ఇది మనకి క్రాప్ అనేది సెట్ చేసుకుంటానికి, అంతేకాకుండా మనకి దీని లోపల కూడా మైక్రో న్యూట్రియన్స్ అనమాట. అన్ని రకాల మైక్రో న్యూట్రియన్స్ ఉంటాయి అనమాట. మెగ్నీషియం, జింకు, బోరాను, ఒక రకంగా చెప్పాలంటే మొక్కకు కావాల్సిన అన్ని రకాల మైక్రో న్యూట్రియన్స్ కూడా దీని లోపల ఉంటాయి. ఇది కూడా మనకి ఏంటంటే మొక్క బాగా పెరగడానికి, గ్రోతింగ్ బాగా రావడానికి, వేరు వ్యవస్థ బాగా డెవలప్మెంట్, ఎందుకంటే వేరు అనేది వ్యవస్థ కింద భూమిలో బాగా డెవలప్మెంట్ అయితేనే, రూట్ అండ్ డెవలప్మెంట్ అయితేనే మొక్క కూడా ఎదుగుదల అనేది బాగా రావడానికి ఛాన్స్ ఉంటుంది మిత్రులారా. కాబట్టి ఈ మ్యారినో కూడా చాలా ఎక్సలెంట్ మందు అనమాట ఏరిస్ వాళ్ళది. ఇది ఎకరానికి డోస్ విషయానికి వస్తే రెండు వందల యాభై ఎంఎల్ మన ప్రతి ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై ఎంఎల్ నుంచి మూడు వందల ఎంఎల్ దాకా కూడా మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకు మిరప పంటలో మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. ఏరిస్ వాళ్ళది మ్యారినో అనమాట. ఇది కూడా మనకి గ్రోతింగ్ బాగా వస్తుంది. మనకి గ్రోతింగ్తో పాటు మొక్కకు మెత్తదనం కూడా వస్తుంది అనమాట. వచ్చే చిగుళ్ళు అనేది చిట్టుగులు రావడంతో పాటు మొక్క అనేది బుట్టగట్టడానికి కూడా అవకాశం ఉంది మిత్రులారా. అన్ని రకాల మైక్రో న్యూట్రియన్స్ అనేవి దీని లోపల కూడా ఉన్నాయి కాబట్టి మ్యారినో ఏరిస్ వాళ్ళది ఇది కూడా చాలా ఎక్సలెంట్ మందు మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఏరిస్ వాళ్ళదే హైపర్ ఉంది మిత్రులారా.
హైడ్రోప్రో అని ఉంది.
ఈ హైడ్రోప్రో ఏంటంటే మొక్క అన్ని రకాల వాతావరణ కండిషన్స్ నుంచి తట్టుకొని మొక్క భూమిలో పోషకాలు అనేవి సమానంగా తీసుకొని మొక్క స్ట్రెస్ అనేది స్ట్రెస్ అనేది గురవ్వకుండా చేస్తుంది మిత్రులారా. అంతేకాకుండా మొక్క యొక్క ఈల్డింగ్ అనేది బాగా పెరగడంతో పాటు న్యూట్రిషన్స్ అనేవి మొక్కకి సమానంగా అందే విధంగా చేస్తుంది మిత్రులారా. మొక్క గ్రోతింగ్ కూడా బాగా రావడంతో పాటు భూమిలో పోషకాలు అనేవి మొక్క సమానంగా తీసుకొని స్ట్రెస్ అంటే మొక్క ఏ ఏ విధమైన సరే స్ట్రెస్కి గురవ్వకుండా బాగా ఎదుగుదల బాగా రావడంతో పాటు గ్రోతింగ్ బాగా రావడానికి ఈ ఏరిస్ కంపెనీ వాళ్ళది హైడ్రోప్రో అనేది ఉపయోగపడుతుంది అనమాట. డోస్ విషయానికి వచ్చినట్లయితే ప్రతి ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై ఎంఎల్ ఈ ఏరిస్ వాళ్ళది హైడ్రోప్రో మనం స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో వచ్చేసి మిరపతో పాటు అన్ని రకాల పంటల్లో కూడా మంచి దిగుబడులు అనేవి సాధించడానికి అవకాశం ఉంది మిత్రులారా. ఈ మూడు కూడా మనకి మొక్కకు కావాల్సిన న్యూట్రిషన్స్ అన్నిటిని కూడా మనకి సమానంగా అందిస్తున్నాయి అందిస్తాయి మిత్రులారా. మనకి ఈ bio ట్వంటీ కానీ లేకపోతే మనకి మ్యారినో కానీ ఈ హైడ్రోప్రో కానీ ఇవేంటంటే మనకి మొక్కకి బ్యాలెన్సింగ్గా న్యూట్రిషన్స్ అనేవి ఇవ్వడం, ఈ న్యూట్రిషన్స్ అనేది ఉంటాయి. అంతేకాకుండా ఈ న్యూట్రిషన్స్ అన్ని సమానంగా తీసుకొని భూమిలో పోషకాలు కూడా ఈ మొక్క అనేది సమానంగా తీసుకొని కిరణజన్య సంయోగక్రియ బాగా జరుపుకొని మొక్క బాగా ఎదుగుదలతో పాటు మంచి గ్రోతింగ్ అనేది రావడానికి, మొక్క నలుపుగా రావడానికి ఈ మూడు కూడా మనకి ఉపయోగపడతాయి మిత్రులారా.
నెక్స్ట్
చూసుకున్నట్లయితే ఇప్పుడు నేను ఇంకా ఒక ఫైవ్ రకాల ఐదు రకాలు చెప్తాను. మరి ఈ ఐదు రకాలు ఏంటంటే మొక్క పెరుగుదలతో పాటు మనకు వచ్చిన పూతంతా కూడా సెట్ చేసుకునే విధంగా కూడా ఈ నేను ఇప్పుడు ఇవి చెప్పేవన్నీ కిందివి అన్నీ కూడా మీకు మనకి ఉపయోగపడతాయి మిత్రులారా. అందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే విల్లోవుడ్ విల్లోవుడ్ కంపెనీ వాళ్ళది బ్రాండ్ అనమాట. ఇది చాలా ఎక్సలెంట్ మంది అనమాట. మనకి పూత బాగా రావడానికి, వచ్చిన పూత అనేది కాయగా మారడానికి, అంతేకాకుండా కాయ సైజ్ అనేది ఇంప్రూవ్ ఇంప్రూవ్ చేయడానికి, మొక్క అన్ని రకాల వాతావరణ కండిషన్స్ నుంచి తట్టుకొని మొక్క బాగా డెవలప్మెంట్ అవడానికి, మొక్కకి మెత్తదనం రావడానికి, ఈ రకంగా చెప్పాలంటే అన్ని రకాలుగా కూడా మనకి ఉపయోగపడుతుంది మిత్రులారా బ్రాండ్. ఇది ఎకరానికి డోస్ విషయానికి వస్తే ప్రతి ఎకరానికి వంద ఎంఎల్ మనం విల్లోవుడ్ కంపెనీ వాళ్ళది బ్రాండ్ కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మిరప పంటలో మంచి ఫలితాలు అనేవి ఉన్నాయి మిత్రులారా. ఇప్పుడు నేను చెప్పేవన్నీ కూడా మిరప పంటలే కాదు, మనం అన్ని రకాల పంటల్లో కానీ మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే టాటా బహార్ అనమాట. ఈ టాటా బహార్ కూడా చాలా ఎక్సలెంట్గా మనకి ఫ్రూట్ అనేది డెవలప్మెంట్ అవడానికి, ఫ్రూట్ సెట్ అవడానికి, వచ్చిన పూతంతా కూడా కాయగా మారడానికి, సైడ్ బ్రాంచెస్ బాగా రావడానికి, చెట్టు బుట్ట కట్టడానికి, వాతావరణ కండిషన్స్ నుంచి అన్ని నుంచి తట్టుకొని మొక్క ఎదుగుదలగా రావడానికి, వేరు వ్యవస్థ అది బాగా డెవలప్మెంట్ చేసుకుంటానికి, ఈ విధంగా మనకి అన్ని రకాలుగా కూడా ఈ టాటా బహార్ అనేది ఈ ఫ్లవరింగ్ స్టేజ్ని ఫ్లవరింగ్ స్టేజ్లో మనం స్ప్రే చేసుకున్నట్లయితే మిరప పంటలో మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. ఎకరానికి డోస్ విషయానికి వచ్చినట్లయితే మనం రెండు వందల యాభై ఎంఎల్ ఈ టాటా బహార్ని కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మిరప పంటలో మనకి మంచి దిగుబడులు రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే జింక్ మ్యాగ్ అనమాట. దీని లోపల మనకి జింక్ ఉంటుంది, అంతేకాకుండా మెగ్నీషియం ఉంటుంది, నైట్రోజన్ ఉంటుంది మిత్రులారా. ఈ మూడు ఉంటాయన్నమాట. మనకి మిరప మిరపలో కాకుండా అన్ని పంటల్లో కూడా మనకి జింక్ చాలా ఉపయోగపడుతుంది అనమాట. జింక్ కానీ మెగ్నీషియం కానీ అంతేకాకుండా నైట్రోజన్ అనమాట. ఇవి జింక్ కానీ మెగ్నీషియం కానీ ఇవి ఇవి న్యూట్రిషన్స్ అనేవి మనకి లోపం వచ్చినట్లయితే మనకి పండాకు పండాకు కూడా వచ్చే అవకాశం ఉంది మిత్రులారా. కాబట్టి జింక్ ఒకటి, మెగ్నీషియం ఒకటి మనం కంప్లీట్గా కూడా మనం స్ప్రేయింగ్స్లో యాడ్ చేసుకుంటా స్ప్రే చేసుకోవాలన్నమాట. ఈ జింక్ జింక్ మ్యాంక్ అనేది మనకి ఏరీస్ వాళ్ళ దాంట్లో మనకి అవైలబిలిటీలో ఉంది మిత్రులారా. ఎకరానికి డోస్ విషయానికి వస్తే నాలుగు వందల ఎంఎల్ ప్రతి ఎకరానికి స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ ఉంటుంది మిత్రులారా. ఇవి కూడా ఏంటంటే మనకి ఫ్రూట్ సెట్ అవ్వడానికి, అంతేకాకుండా మొక్క అన్ని రకాల వాతావరణ కండిషన్స్ నుంచి తట్టుకొని మొక్క బాగా పెరగడంతో పాటు మనకి ఏమైనా పూత కాత ఏమైనా డ్రాప్ అవుతుంటే వాటిని డ్రాప్ అవ్వకుండా ఉండడానికి మనకి పండాకు అనేది ఏమన్నా వస్తుంటే పండాకు సమస్య నుంచి కూడా మనకి ఇవి ఇవి స్ప్రే చేసుకోవడం వల్ల ఏంటంటే పండాకు సమస్య అనేది అసలు మనకి చేలో కూడా కనిపించదు మిత్రులారా. మనకి ఎందుకంటే ఇవి జింక్ కానీ మనకి ఈ మెగ్నీషియం కానీ డెఫిషియన్సీ ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనకి ఆకుల పైన డాట్ స్పాట్స్తో పాటు పసుపు కలర్లో ఆకులు అనేది రావడానికి అవకాశం ఉంది మిత్రులారా. కాబట్టి మనం ఈ రెండు కూడా మనం యాడ్ చేసుకుంటే ఏంటంటే మన చేను నలుపుగా రావడంతో పాటు మంచి గ్రోతింగ్ అనేది కూడా రావడానికి ఛాన్స్ ఉంది మిత్రులారా. కాబట్టి ఈ జింక్ మ్యాగ్ కూడా మనం ప్రతి ఎకరానికి వచ్చేసి నాలుగు వందల ఎంఎల్ ప్రతి రైతు కూడా స్ప్రే చేసుకున్నట్లయితే మిరప పంటలో మిరప పంటతో పాటు అన్ని పంటల్లో కూడా మనం మంచి దిగుబడులు అనేవి కూడా సాధించడానికి అవకాశం ఉంది మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే surplus మిత్రులారా.
Tata
దీని లోపల చూసుకున్నట్లయితే మనకు మెయిన్గా జింక్ ఉంటుంది. జింక్తో పాటు ఐరన్, కాపర్, బోరాను, ఒక రకంగా చెప్పాలంటే మొక్కకు కావాల్సిన అన్ని రకాలుగా కూడా మనకి జింక్ వచ్చేసి త్రీ పర్సెంట్ ఉంటుంది, ఐరన్ వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్ ఉంటుంది, కాపర్ వచ్చేసి జీరో పాయింట్ ఫైవ్, బోరాన్ వచ్చేసి జీరో పాయింట్ ఫైవ్. ఒక రకంగా చెప్పాలంటే మొక్కకు కావాల్సిన అన్ని రకాల మైక్రో న్యూట్రియంట్స్ కూడా దీని లోపల ఉన్నాయి మిత్రులారా. ఇది కూడా మనకి అన్ని పంటల్లో మనం స్ప్రే చేసుకోవచ్చు. మనకి మిరప పంటే కాకుండా అన్ని రకాల పంటల్లో కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఫ్రూట్ డెవలప్మెంట్తో పాటు అంతేకాకుండా వచ్చిన పూతంతా కాయగా మారడంతో పాటు, ఎందుకంటే ఇవి డిఫిషియన్సీ ఉన్నప్పుడు ఏంటంటే మనకి ఫ్లవరింగ్ అనేది డ్రాప్ అవుతూ ఉంటుంది. అంతేకాకుండా మనకి క్రాప్ సెట్టింగ్ అనేది కూడా అవ్వదు మిత్రులారా. కాబట్టి మనం ఇది స్ప్రే చేసుకున్నట్లయితే మనకి మొక్క క్రాప్ పంట అనేది క్రాప్ సెట్టింగ్ చేసుకోవడంతో పాటు మొక్క మంచి ఎదుగుదలతో పాటు మంచి ఎదుగుదల వస్తుంది. అంతేకాకుండా మనకి వచ్చిన పూతంతా కూడా కాయగా మారి ఒక ఫ్రూట్ సెట్టింగ్ అనేది కంప్లీట్గా అవుతుంది మిత్రులారా. కాబట్టి ఇవి నేను చెప్పిన ఇవన్నీ కూడా మనం మిరప పంటలో స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే జేయూ పొటాష్ అనమాట. ఈ జేయూ పొటాష్లో వచ్చేసి మనకి ట్వంటీ పర్సెంట్ వచ్చేసి పొటాష్ ఉంటుంది మిత్రులారా. ఇది ఇదంతా కూడా కంప్లీట్ కూడా ఆర్గానిక్ ప్రొడక్ట్ ఆర్గానిక్ ప్రొడక్ట్ అనమాట ఈ జేయూ పొటాష్ అనేది. ఇది కూడా ఏంటంటే మనకి ఇంప్రూవ్ క్వాలిటీ ఏంటంటే ఇంప్రూవ్ చేస్తుంది, మనకు క్రాప్ అనేది ఈల్డింగ్ అనేది ఇంప్రూవ్ చేస్తుంది. అంతేకాకుండా బెటర్గా మనకి న్యూట్రిషన్స్ అనేవి అన్ని అంది మొక్క అన్ని రకాలుగా కూడా మొక్క అనేది భూమిలో పోషకాలన్నీ కూడా మనకు తీసుకొని మంచి గ్రోతింగ్ రావడంతో పాటు ఫ్రూట్ సెట్ అవడంతో పాటు వచ్చిన పూత పూత కాత కాయ సైజు కానీ కలర్ కానీ అలాంటి ఏమి మనకి తగ్గకుండా మంచిగా ఫ్రూట్ సెట్టింగ్ అవడానికి కూడా ఈ జేయూ పొటాష్ అనేది కూడా ఉపయోగపడుతుంది మిత్రులారా. ఇది వచ్చేసి ప్రతి ఎకరానికి వచ్చేసి వన్ ఎయిటీ గ్రామ్స్ పర్ ఎకరా మనం స్ప్రే చేసుకోవాలి మిత్రులారా. అంతేకాకుండా tata surplus వచ్చేసి ప్రతి ఎకరానికి వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ అనేది మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకి మిరపలో వచ్చేసి మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. మొక్కకి మెయిన్గా చూసుకున్నట్లయితే న్యూట్రిషన్స్ సంబంధించిన న్యూట్రిషన్స్కి సంబంధించి bio twenty, దాంతోపాటు మ్యారినో ఇవి మనం స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో మనకి మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా మొక్కకు కావాల్సిన మైక్రో న్యూట్రియన్స్ అన్ని కూడా దీని లోపల ఈ మూడిట్లో ఉంటాయి మిత్రులారా. మనకి ఖాతా మనకి ఫ్రూట్ సెట్టింగ్ అవడానికి, మనకి వచ్చిన పూత అంతా కూడా కాయగా మారడానికి, మనకు మనకు మిరపలో ఏంటంటే క్రాప్ సెట్టింగ్ అవడానికి మెయిన్గా చెప్పాలంటే క్రాప్ సెట్టింగ్ అవ్వాలి అనుకున్న రైతులు వచ్చేసి ఈ టాటా బహార్ కానీ, విల్విడ్ బ్రాండ్ కానీ, అంతేకాకుండా జింక్ మ్యాగ్ కానీ, జేయూ పొటాష్ కానీ, tata surplus కానీ ఇవి ఐదు కూడా మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకి మిరపలో క్రాప్ సెట్టింగ్ అనేది చేసుకోవడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. మనకి న్యూట్రిషన్స్ డిఫిషియన్సీ ఏమైనా ఉన్నట్లయితే కనుక bio twenty కానీ, లేకపోతే మన మ్యారినో కానీ, లేకపోతే హై హైడ్రోప్రో కానీ ఇవి మనం స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో వచ్చేసి మీకు గ్రోతింగ్ లేకపోయినా, అంతేకాకుండా క్రాప్ సెట్ చేసుకోవాలనుకున్న రైతులు కూడా ఈ నేను చెప్పిన ఈ మందులు కనుక మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మిరప పంటలో మంచి దిగుబడులు అనేవి సాధించడానికి అవకాశం ఉంది మిత్రులారా. ఇక ఈ వీడియో ఇంతటితో ముగిస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you thank you very much.